దొంగను పట్టించి ఇచ్చినా ఆ దొంగను పోలీసులు వదిలేశారని బాధితులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాధితులైన గొళ్ళింకల మురళి, కృష్ణమ్మ, భర్త ఈశ్వరరావు చెప్పిన వివరాల ప్రకారం బాధితులు సామర్లకోట రోడ్లో జగ్గీ చెరువులో నివాసం ఉంటున్నారు. బాధితుల ఇంటి వద్ద సిమెంట్ పనిచేయడానికి వచ్చిన మురుకుతి రవి బాధితులు లేని సమయంలో 50,000 నగదు, 2 కాసుల ఉంగరం, మొబైల్ ఫోన్ దొంగిలించినట్లు గుర్తించి అతన్ని పట్టుకుని పట్టణ పోలీస్ స్టేషన్లో మే 29న ఫిర్యాదు చేసి అప్పగించారు. ఇప్పటికీ పట్టణ పోలీసులు ఎటువంటి కేసు నమోదు చేయలేదని, త్వరలో జిల్లా ఎస్పీకి ప్రజా సమస్యల పరిష్కారం ద్వారా ఫిర్యాదు చేస్తామని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ హోం మినిస్టర్ అనితను కలిసి తమ గోడు విన్నవించుకుంటామని బాధితులు తెలిపారు.
బాబు నమస్తే అండి. కాకినాడ జిల్లా పిఠాపురంలో జక్కి చెరువులో కాపురం ఉంటున్నామండి. నా పేరు ప్రియా అండి. మా ఆయన పేరు ఈశ్వరరావు. మా బాబు నేను మా ఆయన ఉంటామండి ఇంట్లోని. అయితే మే 29వ తారీఖు మా ఇంట్లో దొంగడు పడ్డాడండి. ఉదయం 11:45 నిమిషాలకి మేము ఆయన తరిమి తరిమి పట్టుకున్నామండి. పట్టుకుని సాయంత్రం చేసి ఎలాగోలా తీసుకొచ్చి పిఠాపురం మన టౌన్ స్టేషన్ ఎస్ఐ గారు ఉండగానే కూడా మేము అప్పచెప్తే ఫిర్యాదు రాసి అని ఆయన కూర్చోబెట్టి మా ముందు ఫిర్యాదు నన్ను రాసిమ్మన్నారు బాబు. నాకు వచ్చిన భాషలోనే నేను గబగబా టెన్షన్లో రాశానండి. ఏమేమి పోయినాయని అడిగారండి. సెల్ ఫోన్ అండి, ఒక బంగారు ఉంగరం అండి, 50,000 క్యాష్ అండి, ఒక 6,000 మళ్ళీ విడిగా క్యాష్ అండి. అన్ని వివరం అన్ని చెప్పమ్మా అన్నారండి. అన్ని చెప్పించుకుని నా చేత రాయించారండి. అవన్నీ రాసిన డేట్ ఏంటి బాబు అంటే మేము డేట్ వేసుకుని మా ఫైల్లో పెడతామన్నారండి. పెట్టారండి. ఆ నైట్ అప్ చెప్పేసి నాకు మన్నాడు వెళ్ళానండి నేను. మళ్ళీ మా ఆయన మా పిల్లోడు మా పక్కోళ్ళు కూడా వెళ్తే దొంగడు ఏడండి మేము అప్పు చెప్పాం కదా అంటే లేరు, మరి మీరు కాగితం ఎప్పుడు పెట్టారని అడిగారండి. అక్కడ అడిగితే వాళ్ళతో చూడండి గుల్లింకల మురళీకృష్ణమ్మ నేనే పెట్టానండి, నేను మరి ఆ కాగితం తీయండి అంటే తీసి మా కాగితం కూడా నేనే చూపించాను. ఆ ఫైల్లో నేనే చూపిస్తా, ఇదమ్మా చూస్తామమ్మా రాత్రి మరి పంపామమ్మా ఎలక్షన్ కోడ్ కదమ్మా అన్నారండి. తర్వాత మళ్ళీ వెళ్ళానండి. ఈ రోజు వరకు కూడా మరి నాకు న్యాయం కూడా జరగలేదండి. ఈ రోజు వరకు కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నానండి. ఏదంటే ఏమీ సమాధానం చెప్పట్లేదండి. కేసు కట్టలేదు అంటున్నారండి. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరెవరో ఏదేదో చెప్తున్నారు బాబు. నాకైతే ఏ విషయం తెలుస్తలేదు. మరి మాకున్న దాంట్లో మాకు ఆ 2 లక్షలే ఎక్కువ. నా మొగుడు ఎక్కడికో పోయి కష్టపడి టాపీ పని చేసుకుంటాడు. ఇలా టాపీ పనికి వచ్చిన వాడని కూడా మేము ఆడి చెప్పులు కూడా ఇప్పటికీ మా ఇంటి దగ్గరే ఉన్నాయి. మేము పట్టుకుని అప్పు చెప్పినా కూడా ఆ దొంగ విషయంలో ఏం చెప్పన్నా మరి ఆ ఎస్ఐ గారి నిర్లక్ష్యత ఏటో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఏమన్నా అంటే మరి ఏమవుతుందో కూడా పెద్ద పెద్దలతో పని, మాకు చోట ఎటువంటి సపోర్టు కూడా లేదు. నేను గుళ్ళో పని చేసుకుంటానండి కొద్దిగా. మా బాబు అలా తిరుగుతున్నాడండి పోలీస్ స్టేషన్ చుట్టూ, ఏ సమాధానం కూడా చెప్పట్లేదండి. అక్కడ ఏటో నాకు ఆ కేసు కట్టారో తెలుస్తలేదు, ఎఫ్ఐఆర్ తెలుస్తలేదు బాబు. నాకు ఆ కేసు గురించి నాకు ఏం అర్థం అవ్వట్లేదు. న్యాయం చేయవలసిన పోలీసులు న్యాయం చేయకపోతే ఇంకెవరు చెప్పుకోవాలో తెలియట్లేదండి. నేను నా బాధ చెప్పుకుంటున్నానండి ఇలాగ ఇప్పుడు మీడియాతోని. ఆ రోజు నుంచి మేము అలా తిరుగుతూ ఉన్నాను, మేమే దొంగల్లో తిరుగుతున్నామండి పోలీస్ స్టేషన్కి. నిజంగా హార్ట్ఫుల్ గా చెప్తున్నానండి. భగవంతుడు ఉన్నాడు, ఆయన దొరకట్లేదండి, సమాధానం కూడా చెప్పట్లేదండి. నిజంగా ఆయన ఉండట్లేదండి స్టేషన్ లోని. అలా తిరుగుతున్నామండి. అలా వెళ్ళడం ఇక్కడ పని చేసుకోవడం ఇంటికి వెళ్ళటం అండి. పిల్లోడు నేను అయినా కూడానండి ఎటువంటి న్యాయం జరగలేదు సార్ మాకు. అలా ఉందండి మా పరిస్థితి. మాకు న్యాయం జరిపిస్తారని కోరుతున్నామండి. మేము మీడియాను కూడా ఆశ్రయించుకున్నాం.